ఈరోజు మరొక శుభదినం ఆదోనిలో ఆదోని ఆర్టీసీ బస్ డిపోలో మరి నాలుగు బస్సులు కొత్తవి ప్రారంభిస్తా ఉన్నాం మనకు తెలిసి ఇప్పటికే ఎనభై ఏడు బస్సులు ఆర్టీసీ బస్ స్టాండ్లో మనకు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి కొన్ని బస్సులు మంచిగా ఉన్నాయి కొన్ని సరిగా లేవు అనే ఉద్దేశం మనకు తెలుసు దీని గురించి మనం ఎంతో కసరత్తు చేశాం మీకు గుర్తుండే ఉంటుంది ఒక నెల రోజుల కిందట ఒక కొత్త బస్సును మొదలుపెట్టాం ఇక్కడ నుంచి ఆదోన్ నుంచి బెంగళూరుకి వెళ్ళడానికి వీలుగా ఒక బస్సును మొదలుపెట్టాం దాని ద్వారా నెల రోజుల ముందు ఒక ఆర్టీసీ బస్సును మొదలుపెట్టాం ఆర్టీసీ బస్సు ఆదోన నుంచి బెంగళూరు పోయే బస్సుని కొత్త బస్సును స్టార్ట్ చేసినాం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా దాని ఆక్యుపెన్సీ రేట్ కూడా బ్రహ్మాండంగా పెరిగింది గతంతో పోలిస్తే బెంగళూరుకి ఆర్టీసీ బస్సును ఉపయోగించుకునే ప్రయాణ ప్రయాణికుల సంఖ్య పెరిగింది ఈరోజు నాలుగు పాత బస్సులను తీసేసి వాటి స్థానంలో నాలుగు కొత్త బస్సుల్ని ఈరోజు చేస్తా ఉన్నాం దాంట్లో రెండు బెంగళూరుకి ఎందుకంటే ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్ళే వాళ్ళ ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ ఉంది డిమాండ్ వస్తూ ఉంది లాస్ట్ టైం బస్సు పెట్టినప్పుడు దాని ఆక్యుపెన్సీ పెరిగింది కాబట్టి మరో రెండు బస్సులు కొత్త బస్సులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా ప్రైవేట్ బస్సులు వెళ్తా ఉంటే అవన్నీ పాత బస్సులు అవి ఎప్పుడో బస్సులు అవన్నీ కూడా కానీ ఇప్పుడు మేము పెడుతున్నవి సరికొత్త బస్సులను పెట్టాం సరికొత్త బస్సులు రెండో బెంగళూరుకు పెట్టాం రెండు శ్రీశైలం పెట్టాం ఎందుకంటే ఇక్కడ నుంచి శ్రీశైలంకి వెళ్ళే ప్రయాణికుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది మధ్యలో ఎన్నో మంచి స్టాపింగ్లు ఉన్నాయి కాబట్టి తప్పనిసరి ఇది వయా కర్నూలు మీదే వెళ్తుంది కాబట్టి కర్నూలుకు బస్సు వెళ్ళినట్టు ఉంటుంది శ్రీశైలంకి నేరుగా బస్సు వెళ్ళినట్టు ఉంటుంది కాబట్టి ఈ రెండు బస్సుల్ని కూడా మా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను రాబోయే రోజుల్లో ఆధ్వనిలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ని కానీ ఆర్టీసీ బస్సుల్ని కానీ ప్రజలకు సేవల్ని కానీ మరింత బ్రహ్మాండంగా తీసుకెళ్లే దిశగా ఆర్టీసీ ప్రయాణం చేస్తుంది